ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ ఫలితాలు. ముఖ్యంగా జనవరి మాసంలో ఏర్పడినట్టే ఈ ఒక్క మాసంలో అంటే జనవరి మాసంలో మకర రాశిలో పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ ఫిబ్రవరి మాసంలో కూడా ఆ పంచగ్రహ కూటమినే రిపీట్ అవ్వబోతుంది, అది రాహువుతో కలిసి. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారాన్ని పరిశీలించినట్లు గనకైతే శని మీనరాశిలో సంచారం, గురువు గారు వక్రించి మిథునంలో సంచారం చేస్తున్నారు, కేతు సింహరాశిలో సంచారం, రాహు కుంభంలో సంచారం. ఇక సూర్యుడు ఫిబ్రవరి పదమూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, బుధుడు ఫిబ్రవరి మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, శుక్రుడు ఫిబ్రవరి ఆరవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు, కుజుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ కుంభంలోకి ప్రవేశిస్తారు. ఈ పంచగ్రహ కూటమితో పాటు అంటే రాహుతో కలిసి కుజ, శుక్ర, బుధ, సూర్య ఈ నాలుగు గ్రహాలు ప్లస్ రా రాహు కుంభరాశిలో సంచారం చేసేటప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో పదిహేడవ తేదీ, పద్దెనిమిదవ తేదీ, పంతొమ్మిదవ తేదీ ఈ మూడు రోజులు కూడా చంద్రుడు కూడా కలవ కలవబోతున్నారు. అంటే పంచగ్రహ కూటమి ఈ కుంభరాశిలో అనేది ఏర్పడబోతున్నది. రాహుతో సూర్యుడు కలవడం అనేది ఇది పితృదోషాన్ని సూచిస్తుంది. ఒకసారి మీ జాతకాన్ని ఒకసారి పరిశీలించుకోండి. ఎవరి జాతకంలో గనక సూర్యుడితో పాటు రాహు లేదా శని గనక ఉన్నట్లు గనకైతే పితృదోషం ఏర్పడుతుంది. అలాంటి జాతకుల ఇంట్లో ఎవరైనా ఆకస్మిక దుర్మరణం అయ్యి ఉండే ఆస్కారాలు కూడా ఉంటాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలానే పితృదోషం ఉన్న వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు, అలానే ఉద్యోగపరంగా, అలానే పిల్లలు పుట్టడానికి, పిల్లలకి సంబంధించిన విషయాలు అంటే సంతానానికి సంబంధించిన విషయాలు ఆటంకులు ఎక్కువగా మీరు చూస్తూ వస్తూ ఉంటారు. సో అలాంటి ఏదైతే రాహుతో సూర్యుడు కలుస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో ఎవరైనా సరే సిజరింగ్ సిజరింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫిబ్రవరి పదమూడవ తేదీ లోపుననే మీరు ఆ సిజరిన్ కార్యక్రమాన్ని మీరు చేసుకోగలిగితే మంచిది. ఫిబ్రవరి పదమూడవ తేదీ దాటిన తర్వాత ఈ రాహుతో సూర్యుడు కలవడము, ప్రస్తుతం రాహు పదహైదు డిగ్రీలలో ఉన్నారు. సూర్యుడు ఎనిమిది డిగ్రీలోకి అంటే పది డిగ్రీలోకి నియర్గా వెళ్ళినప్పుడు పూర్తిగా అది గ్రహణ దోషంగా మనము తీసుకోవాలి. అంటే డీప్గా పితృదోషం ఏర్పడబోతున్నది అది కుంభరాశిలో.
అది వాయుతత్వ రాశి. ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అనేది వాయుతత్వ రాశిలో ఏర్పడబోతున్నదో ఇది దేశానికి అరిష్టం. అంటే ఈ ఒక మన ప్రాపంచిక విషయాలలో ఎక్కువ ఈ వాయువు ద్వారా వాయుతత్వ రాశులలోనే అంటే కుంభరాశులలోనే రాహువుతో కలిసి ఈ కుజుడు సూర్యుడు కూడా సంచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ గాలి నుంచి వచ్చే అంటే గాలి నుంచి వేగంగా స్ప్రెడ్ అయ్యేది ఏది అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కెమికల్ రియాక్షన్ వలన కావచ్చు. అలానే అలానే ముఖ్యంగా ర్యాష్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో కొంచెం అవాయిడ్ చేయండి. రాత్రిపూట ప్రయాణాలని కొంచెం అవాయిడ్ చేయండి. అలానే ఈ పంచగ్రహ కూటమి అనేది ఎక్కువగా అగ్ని ప్రమాదాలు, అలానే దేశ రాజకీయ వ్యవస్థ మీద ఎక్కువ పరిణామం చూపించబోతున్నది. ఎవరైతే రిస్కీ జాబ్లో ఉంటున్నారో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, అలానే పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ డిపార్ట్మెంట్, అలానే ముఖ్యంగా ఆ మిషనరీ మిషన్ వైజ్ ఎవరైతే పనిచేస్తూ ఉంటారో వాళ్ళు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక ఒక్క ఒక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసంలో ధనస్సు రాశి వాళ్ళ ఫలాఫలాలు. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో ధనస్సు రాశి వాళ్ళకి చూడండి, గ్రహ సంచారం ఫిబ్రవరి పదమూడు దాటిన తర్వాత సూర్యుడు తృతీయానికి వెళ్ళిపోతాడు. ఫిబ్రవరి మొదటి వారంలోనే బుధ శుక్రులు తృతీయానికి వెళ్ళిపోతారు. తర్వాత ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ కుజుడు కూడా తృతీయ స్థానంలోకి అంటే కుంభరాశిలోకి వెళ్ళిపోతారు. అంటే గత మాసంలో ఉంటున్న ఒత్తిడులు ఏదైతే కుటుంబ ఆర్థిక విషయాలలో ఆర్థిక విషయాల ఖర్చులు పెరగడము, అలానే కౌటుంబిక విషయాలలో ఏదైనా గొడవలు లాంటిది, మీరు ఒక మాట అనడము, లేదా వేరే వాళ్ళు కుటుంబంలో ఉన్న వ్యక్తుల ద్వారా ఒక మాట మీ మీ పైన రావడం లాంటిది, సరైన సరైన సమయానికి భోజనం చేయలేకపోవడము, ఆ ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు, అలానే బిజినెస్ ఒక వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నం కావచ్చు, ఉద్యోగ అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కావచ్చు, అలానే ఈ ఆస్తి విషయాలలో కావచ్చు, కోర్టు విషయాల్లో కావచ్చు, ఆరోగ్య విషయాల్లో కావచ్చు, ఇలాంటి ఒత్తిడులన్నీ మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే ఈ ఫిబ్రవరి మాసంలో బుధ శుక్రులు ఎప్పుడైతే మొదటి వారం తృతీయానికి వెళ్ళిపోతారో, అలానే ఫిబ్రవరి పదమూడు దాటిన తర్వాత ఎప్పుడైతే సూర్యుడు తృతీయానికి వెళ్ళిపోతాడో, ఇది ఈ యొక్క ప్లానెటరీ పొజిషన్ అనేది కాస్త ఒత్తిడుల నుంచి తప్పించుకుంటారు అని అర్థం. అంటే ఆ కుటుంబ ఆ ఆర్థిక విషయాల్లో ఉన్న ఇబ్బందులు తగ్గి కొంచెం ఊరట లభించడానికి అవకాశాలు నిండుగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే రెండో వారం నుంచి కాస్త day by day by day by day కాస్త సానుకూల ఫలితాలు రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఈ తృతీయ స్థానంలోనే రాహు కూడా ఉంటున్నాడు. అందులోనే ఈ ధనుసు రాశి వాళ్ళకి నవమాధిపతి ఎవరు? సూర్యుడు తృతీయంలోకి రాహుతో కలుస్తున్నారు కాబట్టి సో ఇది ఈ ఈ ట్రాన్సిషన్ ఏదైతే తృతీయ స్థానంలో ఉంటుందో ఇది మీ సోదరులకు అంటే చెల్లి కావచ్చు, తమ్ముడు కావచ్చు, అలానే తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇది కొంచెం అంత మంచిది కాదు. ఎందుకంటే పితృకారకుడైన సూర్యుడు మనకి ఈ రాహుతో కలవడము, కేతు నవమస్థానంలో ఉండడం అనేది తండ్రి ఆరోగ్యం విషయంలో ఒడిదుడుకులు లేదా మీ సోదరులతో ఇబ్బందులు కావచ్చు, ఒక ఆర్గ్యుమెంట్ కావచ్చు, ఇలాంటివి జరగడానికి సూచనలు ఉంటాయి. అయితే మీకు ఉన్న ఒత్తిడులు, ఆ ఆర్థిక విషయాల ఒత్తిడులు, ఆ కౌటుంబిక ఆ ఘర్షణలు, ఆ ఒత్తిడులు కొంచెం తగ్గినప్పటికీ కూడా ఈ యొక్క తృతీయానికి వెళ్ళిన తర్వాత ఈ ఇలాంటివి అంటే మీ సోదరులు అలానే తండ్రి గారి విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్ ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటుంది. అంటే కొంచెం వాదనలు చేసుకోవడానికి, ఆర్గ్యుమెంట్ చేసుకోవడానికి అలాంటి కాలం అనేది చెప్పుకోవచ్చు. అయితే మీకు ధైర్యము, స్థైర్యము, మళ్ళీ మీరు ఏదైతే ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఆ ఒక విషయాల్లో సఫలీకృతం అవడము, ఇలాంటివన్నీ మీకు కనిపిస్తాయి. ఉన్న గత మాసంలో ఉన్న ఆ నెగిటివిటీ కాస్త తగ్గి కొంచెం పాజిటివ్ వైపు కనిపించినప్పటికీ కూడా ఇలాంటి ఆస్తి విషయాల గొడవలు కావచ్చు సోదరులతో, లేదా తండ్రి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివి. అలానే మీడియా ద్వారా ఏదైనా డీఫేమ్ అవడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. మీ పైన బురద చల్లడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే రాహు సారీ సూర్యుడు రాహుతో కలుస్తున్నాడు, నవమ నవమ స్థానంలో ఉంటున్న కేతుని చూస్తున్నాడు కాబట్టి ఇలాంటి సిచ్యుయేషన్స్ ఏర్పడబోతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. లేదు అంటే డీఫేమ్, మీ పైన అప అంటే పేరు చెడు, మీ పేరుకి ఏదైనా మచ్చ లాంటిది రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. అంటే తృతీయ స్థానంలో ఈ ద్వితీయ స్థానంలో నుంచి తృతీయ స్థానంలోకి మారిన తర్వాత కొంచెం ఈ ధైర్యము, కాన్ఫిడెన్స్ పెరగడము, ఆర్థిక విషయాల్లో ఉన్న ఒత్తిడులు తగ్గి కొంచెం ఊరట కలి కలిగినప్పటికీ కూడా ఈ రాహువుతో సూర్యుడు కలవడము, ఈ కేతు దృష్టిలో ఉండడం అనేది ఇది తండ్రి గారి ఆరోగ్యం విషయంలో, తర్వాత చదువుకునే పిల్లలకు ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఉన్న వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్సెస్ గా ఉంటుంది. అంటే రెండు మూడు రెండు మూడు విషయాలు తప్ప మిగతా అంతా ఆర్థిక అభివృద్ధి, తర్వాత మీకు కొంచెం ధైర్యము, ఒక కాన్ఫిడెన్స్ పెరగడము, కొంచెం బోల్డ్గా ఉంటారు ఈ సమయంలో, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఇవన్నీ మీకు ఏర్పడతాయి. బట్ ఇలాంటి డిస్టర్బెన్సెస్ ద్వారా మళ్ళీ మీకు నెగిటివిటీ ఏర్పడే సూచనలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. సప్తమ స్థానంలో గురు వక్రించినారు. ఈ పెళ్లి విషయంలో అంటే మ్యారేజ్ చేసుకోవాలి, నేను నేను పెళ్లి చేసుకోవాలి, అలానే లేదా నా నా పిల్లలకి పెళ్లి చేయాలి, ఇవన్నీ కూడా మార్చి నుంచి మీకు పెళ్లి సంబంధాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలానే ముఖ్యంగా ఈ డబ్బుకి సంబంధించిన లేవాదేవీలు ఏమైనా ఉన్నట్లు కనుక అయితే ఈ ఫిబ్రవరి మాసంలో చివరి వారం నుంచి మీరు దానికోసం ప్రయత్నాలు చేస్తే మంచిది. మొత్తానికి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఉన్న నెగిటివిటీ తగ్గి కాస్త ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ ముఖ్యంగా ఈ ద్వితీయ స్థానంలో ఉంటున్న గ్రహాల సంఖ్య తగ్గి తృతీయానికి వెళ్ళిపోతారు. సో కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఆర్థిక విషయాల అభివృద్ధి, ఉద్యోగ విషయాల అభివృద్ధి, ఇలాంటి మంచి ఫలితాలు మనకి ధనుసు రాశి వాళ్ళకి వచ్చినప్పటికీ కూడా ఏదో తెలియని ఈ ఇబ్బందులు ఏ ద్వారా తండ్రి ఆరోగ్యం విషయంలో లేదా ఈ సోదరులతో లేదా ఆస్తి విషయాల్లో ఇట్లాంటివి ఎక్కువగా కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. ఈ ధనుసు రాశి వాళ్ళు తప్పనిసరిగా ఈ ఒక మాసంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయం చదువుకోవడము, అలానే గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని ఈ ఆదివారము, అలానే శనివారము, అలానే బుధవారం పూట రామ మందిరానికి లేదా శివుడికి నైవేద్యంలో అర్పించి మీరు అక్కడే కూర్చొని రాముడి రామ మందిరంకి మీరు పెట్టినట్లు కనుక అయితే రామ రామనామ జపాలు చేసుకోండి. శివ టెంపుల్లో కనుక మీరు ఆ పాయసాన్ని నైవేద్యంలో పెడితే శివనామ జపాలు చేసుకుంటే మంచిది. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.